చిలకలూరిపేటలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి భారీ ర్యాలీగా NRT centre register office, Kalamandir centre మీదుగా తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకొని తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన కావటి మనోహర్ నాయుడు.
పైనున్నటువంటి భగవంతుని యొక్క ఆశీస్సులతో, మా జగనన్న దీవెనలతో, ఈ చిలకలూరుపేట ప్రజల యొక్క మద్దతుతో ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. భారీ స్థాయిలో అంటే ప్రజలు స్వచ్ఛందంగా ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని నన్ను ఆశీర్వదించడంతో పాటు మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి, చేసుకు తీరతామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక ప్రతిజ్ఞ పూనటం కూడా జరిగింది.